మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. స్థానిక సంస్థల ఎలక్షన్ల కోసం BRS పార్టీ సమర శంఖం పూరించింది. మన ఉమ్మడి Karimnagar జిల్లాలో ఈరోజు తిమ్మాపూర్ మండలంలో కనీ విని ఎరగని రీతిలో చాలా మంది కార్యకర్తలు, గ్రామస్తులు చాలా మంది కార్యకర్తలు ఇక్కడికి హాజరైన పరిస్థితి. దాని గురించి మన మాజీ ఎమ్మెల్యే గారు Rasamayi Balakishan గారు చాలా సంతోషం కూడా వ్యక్తం చేశారు. ఈ స్థానిక సంస్థల గురించి BRS పార్టీ అవలంబించే వ్యూహాలు, అలాగే మిగిలిన విధానాల గురించి అన్నని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఈరోజు సమావేశం చాలా విజయవంతమైంది.
ముఖ్యంగా చాలా సంతోషం. ఎందుకంటే మొదటి నుంచి కూడా Manakondur నియోజకవర్గము తెలంగాణ ఉద్యమానికి కావచ్చు, తెలంగాణ రాష్ట్ర సాధన కావచ్చు, తర్వాత తెలంగాణ కేసీఆర్ గారు వెంటనే ఉన్నటువంటి విషయం కూడా మన అందరికీ తెలుసు. మొన్న ఒకసారి ఒక మార్పు కోసం అని చెప్పేసి జనాలు కూడా ఆలోచనతోని వాళ్ళకి అధికారం ఇవ్వడం జరిగినది. కానీ అనేకమైనటువంటి అబద్ధాల మీద ఆరు గ్యార గ్యారంటీలని, ఫోర్ ట్వంటీ హామీలు అని చెప్పేసి ప్రజల్లో విస్తృతంగా అబద్ధాలను ప్రచారం చేసి గెలిచినప్పటి నుంచి ఇలా వంద రోజులలో ఆరు గ్యారంటీలు పూర్తి చేస్తామని చెప్పేసి మూడు వందల అరవై ఐదు రోజులు దాటిపోయి పద్నాలుగు నెలలు అవుతా ఉన్నా కూడా అరకొర హామీల పేరు చెబుతూ కాలయాపన చేస్తూ ఎగవేత ఏ విధంగా ఎగవేయాలి, ఏ విధంగా కోతలు కోయాలన్నటువంటి ఆలోచన తప్ప ప్రజలకు మేలు చేయాలి, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలన్నటువంటి పరిస్థితి ఆలోచన కానీ కానీ వాళ్ళ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కేవలము కమిషన్ల మీద వసూళ్ల మీద ఉన్నటువంటి దృష్టి, ఇలా అభివృద్ధి మీద ఏమాత్రం కూడా చొరవ చూపడం లేదు. ఏ ఒక సంవత్సర కాలంలో ఓ ఏ ఒక్క చిన్న పనికి ఒక రూపాయిని కూడా తీసుకొచ్చి అభివృద్ధి నిధుల పేరిట గ్రామాలు అభివృద్ధి చేసినటువంటి పరిస్థితి కూడా ఎక్కడ కనబడతలేదు. అందుకే ఇలా మీరు అందరు మీరు కూడా చూస్తా ఉన్నారు, ఒక చిన్న మండల స్థాయి మీటింగ్కే ఇలా నియోజకవర్గ స్థాయిలో పెట్టినట్టుగా ఇంతమంది కార్యాలు కార్యకర్తలు కదిలొచ్చినారు. గ్రామాలలో కూడా చాలా మంది మేము వస్తామని మేము వస్తామని అంటే కేవలము ఇది మా కార్యకర్తల వరకే లిమిట్ చేసుకొని పెట్టినటువంటి సబ్ కార్యక్రమం ఇది, సమావేశము. కాబట్టి దీన్ని బట్టి ఇలా ప్రజలు ఏం కోరుకుంటా ఉన్నారు, ఎటువైపు నిలబడతా ఉన్నారో మనకు తెలిసిపోతా ఉన్నది. రానున్న రోజుల్లో ముఖ్యంగా ఇలా మీరందరూ కూడా చూస్తా ఉన్నారు, రుణమాఫీ అరకొర రుణమాఫీ, ఇలా రైతు భరోసా పేరిట పదిహేను వేలు పేరు ఇస్తామని చెప్పేసి ఎకరానికి పన్నెండు వేలే చెప్పి ఆ పన్నెండు వేలు కూడా క్షేత్రస్థాయి పరిశీలన అని అదే అని ఇదాని వీటి కోతలు కొట్టి దాన్ని కూడా తూతూ మంత్రంగా అయిపోయిందని వచ్చే పరిస్థితి మనకు కనబడతా ఉన్నది. రేషన్ కార్డుల పరిస్థితి కూడా మీరు చూస్తా ఉన్నారు. ఇలా ఈ కొత్తపల్లి అనే ఊర్లో మూడు వందల మంది అప్లై చేస్తే ముప్పై పేర్లను మాత్రమే పరిశీలనకు తీసుకొచ్చినారంటే దీని వెనుక కేవలము వాళ్ళు స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి గ్రామాలకు వెళ్ళలేని పరిస్థితి ఉంటది కాబట్టి కేవలం దీన్ని ఒడగొట్టుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ఇది కూడా ఇచ్చుడు లేదు. కేవలము ఈ ధనంగా ఆధారంగానే ఎలక్షన్ల కోడ్ చూపించాలి, అయిపోయినాక ఇస్తామని చెప్పేసి అన్నటువంటి ఆలోచనలో ఉన్నారు తప్ప ప్రజలకు చేయాలన్నటువంటి ఆలోచన కూడా ఎక్కడ కూడా లేదు. నియోజకవర్గంలో ఇలా ఏ గ్రామానికి వెళ్ళినా కూడా నిలదీస్తా ఉన్నారు. ఇలా Congress కార్యకర్తలే చెప్తా ఉన్నారు, ఇలా మేము ముఖాలు పెట్టుకొని తిరగలేని పరిస్థితిలో ఉంది, మేము ముఖమెత్తుకొని చూడలేనటువంటి పరిస్థితి ఉంది, మేము ఇచ్చిన ఏమి హామీ కూడా చేయలేనటువంటి పరిస్థితి, రేపు నిలబడడం కూడా మాకు కష్టమే అని చెప్పేసి ఇలా Congress వాళ్ళే చెప్తున్నటువంటి విషయం కూడా మన అందరికీ తెలుస్తా ఉన్నది.
ఈ Manakondur నియోజకవర్గంలోని తిమ్మాపూర్ మండల ముఖ్య కార్యకర్తల సమావేశానికి మన Karimnagar జిల్లా BRS పార్టీ అధ్యక్షులు జీవి రామకృష్ణారావు గారు వచ్చారు. వారిని అడిగి తెలుసుకుందాం మిగిలిన వివరాలు.
ఈరోజు Manakondur నియోజకవర్గానికి సంబంధించి తిమ్మాపూర్ మండలంలో మా BRS పార్టీ కార్యకర్తల సమావేశం మన మాజీ శాసనసభ్యులు Rasamayi Balakishan గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగినది. ఇందులో మేము చాలా ప్రత్యేకంగా మా కార్యకర్తలకు ఒక పెద్ద భరోసా ఇచ్చినాము. ఏ సమయంలో మనకు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినా మనం రెడీ ఉండాలని చెప్పి చెప్పినాము. దాని ధీటుగానే మా కార్యకర్తలు అందరూ సంసిద్ధమైనారు. ఈ రోజు Congress పార్టీ నాయకులు మా యొక్క కార్యకర్తల మీద సోషల్ మీడియాలో పోస్టింగ్ పెడితే కూడా పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టించి వేధిస్తున్నారు. గట్టిగా మాట్లాడితే మా మాజీ ఎమ్మెల్యేల మీద ఇళ్ళ మీద అటాక్ చేస్తున్నారు. మరి వాళ్ళ వాళ్ళంతా కూడా ఫ్రస్ట్రేషన్ మోడ్ ఉన్నారు. వాళ్ళు తలపెట్టే పథకాలు ఏవి కూడా గ్రౌండింగ్ అయితలేవు కాబట్టి ఆ ఫ్రస్ట్రేషన్ లా పబ్లిక్ వాళ్ళ మీద దాడి చేస్తే వాళ్ళు వచ్చి మా యొక్క నాయకుల మీద దాడి చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. Congress పార్టీ నాయకులు మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు చేయాల్సిన దాడి రాహుల్ గాంధీ మీద చేయాలి, రేవంత్ రెడ్డి మీద చేయాలి. ఎందుకంటే వాళ్ళు ప్రామిస్ చేసారు, వాళ్ళు దొంగ హామీలు ఇచ్చింది వాళ్ళు ప్రజలకు. ఇవాళ ప్రజల మీద మీరు తిరగబడితే మీరు మీ పార్టీ మీద తిరగబడడం తప్పించి అమాయకమైనటువంటి మా యొక్క టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద మీరు తిరగబడద్దు. మేము దాడికి ప్రతిదాడి చేయడానికి మేము రెడీ ఉన్నాం. కానీ మన అధినేత కేసీఆర్ గారు మాత్రం ప్రశాంత వాతావరణంలోనే మనం ఉండాలని చెప్పారు కాబట్టి మేము ఓపికగా ఆగుతున్నాము. మేము మా కార్యకర్తలకు పెద్ద భరోసా ఇచ్చినాము, అందరూ రెడీ ఉన్నారు. ఇవాళ నిన్ననే ఇదే స్థానంలో Congress పార్టీ వాళ్ళు మీటింగ్ పెడితే వంద మంది రాలే. ఈ రోజు మా కేవలం అంటే కేవలం మా ముఖ్య కార్యకర్త అంటే వెయ్యి మంది దాటింది. ఇవాళ ఇరవై నాలుగు గంటల్లో డిసైడ్ మీటింగ్. అంటే ఈ రోజు మా టిఆర్ఎస్ మా BRS పార్టీ నాయకులు బాగా అంటే బాగా చైతన్యవంతులైన. ఇవాళ పైన మా హరీష్ రావు గారు కానివ్వండి, కేటీఆర్ గారు కానివ్వండి, వారు ఏ ప్రోగ్రామ్ ఇస్తే ఆ ప్రోగ్రామ్ ని నడుము బిగించుకొని వాళ్ళు ప్రజల్లో చైతన్యం చేస్తున్నారు. మరి ఈ ప్రాంతంలో కూడా మా మాజీ శాసన Rasamayi Balakishan గారు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి కార్యకర్తలను చైతన్యవంతం చేస్తున్నారు. కాబట్టి రానున్న రోజుల్లో మా కార్యకర్తలు బ్రహ్మాండంగా ప్రజలకు పోతారు. స్థానిక సంస్థ ఎన్నికలు వస్తే వందకు వంద శాతం మేము ధీటుగా కొట్లాడి మేము ఎన్నికల్లో గెలిచడానికి సంసిద్ధం అవుతున్నాం.
ఈ Manakondur నియోజకవర్గం తిమ్మాపూర్ మండల ముఖ్య కార్యకర్తల సమావేశం Karimnagar జిల్లా BRS లో స్ఫూర్తి నింపిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఒక మండల్ మీటింగ్, అది ముఖ్య కార్యకర్తల మీటింగ్కే వేలాదిగా తరలి వచ్చారు కార్యకర్తలు. ఈ BRS పార్టీ వ్యూహం స్థానిక సంస్థలలో ఖచ్చితంగా వార్డు మెంబర్ నుంచి మొదలు ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానివ్వండి, ఆ ఎంపీపీలు, జెడ్పీ చైర్మన్లు కూడా మా BRS పార్టీ అక్కడ బాగా వేస్తుందని వాళ్ళు నాయకులు ధీమాగా చెప్తున్నారు. కెమెరామెన్ శేఖర్తో శ్రీధర్, సుమన్ టీవీ.